మినిస్టర్ క్వార్టర్స్లో హౌసింగ్ సహాయక ఇంజనీర్లు వర్క్ ఇన్స్పెక్టర్లు అసోసియేషన్స్ న్యూ ఇయర్ డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించిన మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి పదేళ్లలో హౌసింగ్ను గత ప్రభుత్వం పట్టించుకోలేదు డెవలప్మెంట్ను ఆర్అండ్బిలో కలిపారు ఇందిరామ రాజ్యంలో డిపార్ట్మెంట్ను పునరుద్ధరణ చేస్తాము ఇతర శాఖల్లో ఉన్న అధికారులు ఉద్యోగులను మాతృశాఖకు తీసుకొచ్చాము అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము ఈ నెల ఇరవై ఆరు నుంచి లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేస్తాము ప్రతి సంవత్సరాల క్రితం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని ఆనాటి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా హౌసింగ్ గా డిమా చేసింది ఈ ఇందిరమ్యంలో ప్రతి పేదవాడి చిరకాల కోరికైన హౌసింగ్ అంటే ఇందిరమ్మ ఇల్లు నెరవేర్చాలన్నది ఈ ప్రభుత్వం ఈనాడు చిత్తశుద్ధితో మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్ని పునరుద్ధరించి వివిధ శాఖల్లోకి పంపించిన హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరినీ వెనక్కి తీసుకొచ్చింది ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం యొక్క ఏదైతే చిత్తశుద్ధితో పేదవాడి కళ నెరవేర్చడం కోసం ఈ హౌజింగ్ డిపార్ట్మెంట్ని మళ్ళీ పునరుద్ధరించో మీరందరూ మనందరం కష్టపడి పనిచేసి ప్రభుత్వం యొక్క ఆలోచన పేదవాడి చిరకాల చిన్న ఇల్లు కోరికని నెరవేర్చే దాంట్లో మీరందరూ పాల్పంచుకోవాలని మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ శుభం